Hello నమస్తే. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు భారీగా జనం రావడం చూస్తున్నాం. దానిపైన చాలా పెద్ద చర్చ కూడా చూస్తున్నాం. రాజకీయ పార్టీల మధ్య మీడియాలో విస్తృతంగా చర్చ జరగడం చూస్తున్నాం. ఏమని? జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా జనం తండోపతండాలుగా వస్తున్నారు, విపరీతంగా జనం ఆయన చూడడం కోసం ఎగబడుతున్నారు లాంటి మాటలు వింటున్నాం. అటువంటి విజువల్స్ కూడా చూస్తున్నాం. నో డౌట్ జగన్మోహన్ రెడ్డి జనాల దగ్గరికి వెళ్ళినప్పుడు జనం విపరీతంగా ఆయన రిసీవ్ చేసుకుంటున్నారు. ఆయన పరామర్శలకు వెళ్ళినా, ఆయన కోర్టులకు వెళ్ళినా, ఆయన పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఆయన అడుగు తీసి బయటకు పెడితే జనాలు విపరీతంగా ఆయన చూసేందుకు రావడం, ఎగబడడం చూస్తున్నాం. ఇది చూసి అధికార పార్టీ, ప్రత్యర్థి పార్టీ జగన్మోహన్ రెడ్డి తరలిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డికి వస్తున్న జనాలంతా ఆర్గనైజ్డ్గా, ఫ్యాబ్రికేటెడ్గా తయారు చేస్తున్న క్రౌడు అని మాట్లాడడం వింటున్నాం. గతంలో గ్రీన్ మ్యాట్లు వేసి జనాల్ని వచ్చినట్టు చూపిస్తున్నారు తప్ప అంత జనాలు లేరు అని మాట్లాడడం చూస్తున్నాం. మరి కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మేధావులు, పెద్దలు అయితే కమ్యూనిస్ట్ పార్టీలకు ఉన్నట్టు కొంతమంది లిమిటెడ్ క్రౌడ్ జగన్మోహన్ రెడ్డికి ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తే వాళ్ళంతా అక్కడికి వెళ్ళి కనపడుతుంటారు. వీళ్ళు ఆ లిమిటెడ్ క్రౌడే తప్ప మొత్తం రాష్ట్ర ప్రజా ప్రజలంతా కాదు అని సూత్రీకరిస్తున్నారు వాళ్ళంతా. సో ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి జనం దగ్గరికి వెళ్తున్నప్పుడు, బయటికి వెళ్తున్నప్పుడు జనాలు వస్తున్నారు, జనం కనపడుతున్నారు, కెమెరాలో ఫ్రేమ్లో నిండుగా జనాలు ఉన్నట్టు కనపడుతోంది. సో ఇది దీనిపైన ప్రత్యర్థి పార్టీలు ఏం మాట్లాడినా YSR congress party మాత్రం చంకలు గుద్దుకుంది గుద్దుకుంటోంది, మా నాయకుడు బయటికి వెళ్తే జనాలు చూడండి ఎలా వస్తున్నారు అని. జగన్మోహన్ రెడ్డికి ఎలివేషన్స్ ఇవ్వడానికి YSR congress party సోషల్ మీడియానో, YSR congress party మీడియానో తాపత్రయపడుతూ ఉంది. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ జనాలతో ఆయనున్న విజువల్స్ని చూపిస్తూ, జనాలతో ఆయనున్న ఫోటోలను చూపిస్తూ జగన్మోహన్ రెడ్డి వెంటే జనం ఉన్నారని చెప్పే ప్రయత్నం చేస్తుంది. సో ప్రత్యర్థి పార్టీల విమర్శలు ఎలా ఉన్నా YSR congress party ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన పాయింట్ ఒకటి ఉంది. జనం వస్తే సరిపోతుందా? జనం వస్తే అధికారం వచ్చేస్తుందా? ఇది YSR congress party ఖచ్చితంగా ఆలోచన చేయాల్సిన అంశం. ఎన్నికల కంటే ముందు కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనలు చేసిన సందర్భంగా విపరీతంగా జనం జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు రావడం చూశాం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అవి గ్రీన్ మ్యాట్లు అనొచ్చు కాక, ఇంకేదో అనొచ్చు కాక, ఇంకేదో విమర్శలు చేయొచ్చు కాక, ఆ రోజు కూటమి నాయకుల సభలకు మించి జగన్మోహన్ రెడ్డి సభలకు జనం వచ్చిన మాట నిజం, ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా. లక్షల సంఖ్యలో జగన్ సభలకు జనం హాజరవ్వటం నిజం. జగన్ బస్సు యాత్రలో పెద్ద సంఖ్యలో జనం ఆయనతో పాటు యాత్రలో కదలటం నిజం. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా జనం ఆయన కలవడం కోసం పరిగెత్తటం నిజం. ఇన్ని నిజాల మధ్య ఎన్నికలకు వెళ్తే పదకొండు సీట్లకు వైసీపీ పరిమితమైంది. అవన్నీ అబద్ధమని ప్రతిపక్ష అప్పుడు ప్రతిపక్ష పార్టీలు, ప్రస్తుత అధికార పార్టీ మాట్లాడితే మాట్లాడుండొచ్చు కాక, అవన్నీ నిజం YSR Congress party point of వ్యూలో అవన్నీ నిజం. మీడియా ఎక్స్పీరియన్స్ చేసింది, విజువల్స్ కనపడ్డది, జనాలు కనపడ్డది. సో అన్ని నిజాల మధ్య మీకు వచ్చింది పదకొండు సీట్లే.
ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జనాల దగ్గరికి వెళ్తున్నారు రకరకాల సమస్యలపైన. సో గతంలో పొలిటికల్ మీటింగ్స్ కాబట్టి ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు డబ్బులు ఇచ్చో ఇంకేదో ఇచ్చో జనాలను తీసుకొచ్చారు, జనాలు కనపడ్డారు అనుకుందాం. సో ఇప్పుడు జనాల దగ్గరికి వెళ్తున్నారు. మిర్చి రైతుల పరామర్శ, పొగాకు రైతుల పరామర్శ, మామిడి రైతుల పరామర్శ, ఇంకెవరిదో పరామర్శ, మెడికల్ కాలేజీల ధర్నా, పెళ్ళిళ్ళు, ఇంకే ఈ కారణం ఏదైనా ఆయన బయటికి వెళ్ళినప్పుడు జనాలు వస్తున్నారు. ఆ జనాలను చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వచ్చేసామనుకుంటోంది, మా బలం పెరిగింది అనుకుంటోంది, మమ్మల్ని ఇంకెవరు ఆపలేరు అనుకుంటోంది. రెండు వేల ఇరవై తొమ్మిది క్యాలెండర్ రావడమే ఆలస్యం, మేము ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటాం అని అనుకుంటోంది. ఇది నిజమా? ఈ భ్రమల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే సరిపోతుందా? కేవలం జనం కనపడితే, జనం వస్తే సరిపోతుందా? అధికారంలోకి వచ్చేస్తారా అనే ఆత్మవిమర్శ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసుకోకపోతే వాళ్ళని వాళ్ళు మోసం చేసుకున్నట్టు అవుతుంది. ఇక్కడ చెప్పొచ్చిన పాయింట్ ఏంటంటే, జనాలు జగన్మోహన్ రెడ్డిని చూడడానికి అప్పుడు వస్తున్నారు, ఇప్పుడు వస్తున్నారు, భవిష్యత్తులో కూడా వస్తారు. జగన్మోహన్ రెడ్డి అదృష్టం ఓ రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడికి ఆ స్థాయిలో పబ్లిక్ గ్యాదర్ అవుతూ ఉండడం. ఆయన సినిమా స్టార్ కాదు, ఆయన అద్భుతమైన స్పీకర్ కాదు, ఆయన ప్రసంగాలు వినడం కోసం పరిగెత్తడానికి ఎందుకో తెలియదు జగన్మోహన్ రెడ్డితో ఒక ఎమోషన్ బాండింగ్ జనాలకి ఆయన చూడడం కోసం ఆయన ఆయన వస్తున్నారంటే ఒక వైబ్రేషన్తో ఒకటి కదులుతారు. కానీ వస్తున్న జనాలని పోలింగ్ బూతుల దగ్గరికి తీసుకెళ్ళడానికి కావాల్సిన నెట్వర్క్ని, కావాల్సిన యంత్రాంగాన్ని, కావాల్సిన క్యాడర్ని నిర్మించుకోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవసరం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా జనం ఉన్నప్పటికీ ఆ క్యాడర్ లేని కారణంగా, ఎవరికి వాళ్ళు క్యాడర్ పార్టీని ఓన్ చేసుకోకపోవడం కారణంగా అంత దారుణ ఓటమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చవిచూసింది. ఇప్పుడు ఈ పదిహేడు నెలల కాలంలో పార్టీ పైన దృష్టి పెట్టింది ఏంటి? క్యాడర్ని బలోపేతం చేసిందేంటి? క్యాడర్ని గుర్తించిందేంటి? క్యాడర్కి బాధ్యతలు ఇచ్చిందేంటి? క్యాడర్కి భరోసానిచ్చిందేంటి? ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఏంటి చేశారు ఈ పదిహేడు నెలల కాలంలో? నాలుగు సార్లు ఐదు సార్లు జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ఈసారి మేము అధికారంలోకి వస్తే కార్యకర్తలే ఫస్ట్ ప్రయారిటీ అని మాట చెప్పారు. కార్యకర్తలకు అన్యాయం చేశాం గతంలో అనే మాట కూడా చెప్పారు. మళ్ళీ వస్తే కార్యకర్తలను బాగా చూసుకుంటాం అనే మాట చెప్తున్నారు. మీరన్నీ రాసి పెట్టుకోండి, వాళ్ళందరి సంగతి చూస్తామని చెప్తున్నారు. రేపొద్దున వైసీపీ అధికారంలోకి రావాల్సింది కార్యకర్తలు కక్షలు తీర్చుకోవడానికి కాదు కదా. పదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని పనిచేసిన వాళ్ళు ఐదేళ్ల అధికారంలో ఉన్న సమయంలో ఏం సాధించారని, ఏం అనుభవించారని, ఎటువంటి కష్టాలు వాళ్ళకి తీరాయని, రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు పేర్లు రాసుకోండి, వాళ్ళ మీద మేము కక్షలు తీర్చుకుంటామని జగన్మోహన్ రెడ్డి చెప్తే కార్యకర్తలకు వచ్చేదేంటి? కార్యకర్తలకు ఒరిగేదేంటి? మేము వచ్చిన తర్వాత మీకు పదవులు ఇస్తామనో, మేము వచ్చిన తర్వాత మీకు పెత్తనం ఇస్తామనో, మేము వచ్చిన తర్వాత మీకు గౌరవం ఇస్తామనో చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది కదా.
పార్టీ స్ట్రక్చర్ పైన దృష్టి పెట్టలేదు అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని చూసి నేర్చుకోవాల్సిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ క్యాడర్ని ఎలా నిర్మించుకోవాలి అనేది. జగన్మోహన్ రెడ్డి ఇష్టం, గ్రౌండ్ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి అభిమానించే వాళ్ళు ఉన్నారు. బట్ జగన్మోహన్ రెడ్డికి కింద ఓటేసే వాళ్ళకు మధ్య ఒక స్ట్రక్చర్ని ప్రాపర్గా బిల్డ్ చేసుకోకపోతే రిజల్ట్ ప్రాపర్గా ఉండదు. అది సరిగ్గా వైసీపీ గుర్తించినట్లు ఈ క్షణానికి కనిపించట్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు, ప్రతి నియోజకవర్గానికి నాలుగు వందల మంది ఐదు వందల మందితో కమిటీలు వేస్తున్నాం, జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, మండల కమిటీలు, రకరకాల విభాగాలకు సంబంధించిన కమిటీలు వేసి ప్రతి నియోజకవర్గంలో కనీసం ఐదు వందల నుంచి వెయ్యి మంది పార్టీ పదవుల్లో ఉండేలా చేస్తున్నారు. అయిపోతుంది. ఆ పార్టీ పదవులు పేపర్ల మీద ప పలానా వాళ్ళని రాసుకుని ఆ పేపర్ మీద రాసుకున్న వ్యక్తులకు పదవులు ఇచ్చేస్తే బిల్డ్ చేసినట్ట, క్యాడర్ బిల్డ్ చేసినట్ట? నియోజకవర్గ స్థాయిలో నాయకుల్ని గ్రామానికి ఇద్దరినో ముగ్గురునో గుర్తించి తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళకు శిక్షణ ఇచ్చి మన పార్టీ ఏంటి, మన పార్టీ ఎందుకోసం పనిచేస్తుంది, మన పార్టీ ఎందుకు అధికారంలోకి రావాలి, మన పార్టీ ఎందుకు ఓడిపోయింది, దాని దాని గురించి వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళకి పార్టీ ఐడియాలజీని చెప్పడం, మన పార్టీని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడానికి సంబంధించి వాళ్ళు ఏం చేయాలని చెప్పడం, పార్టీ రాష్ట్ర నాయకత్వంతో రాష్ట్ర కార్యాలయంతో విలేజ్ లెవెల్ క్యాడర్కి కనెక్షన్ ఉండేలా చేయటం ఏమైనా చేస్తున్నారంటే డెఫినెట్గా నో. పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డితో ఫోటో దిగిపోతే ఆ రోజుకి వాళ్ళకి సంబరం అయిపోయింది అంతే. పార్టీగా నిర్మాణంపై దృష్టి లేదు, పార్టీకి సంబంధించిన మానవ వనరుల్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలనే దానిపైన దృష్టి లేదు, పార్టీ విధానం ఏంటి, మనం ఏం చేసాం అప్పుడు, ఇప్పుడు ఏం చేస్తున్నాం అనే దానికి సంబంధించి కనీసం బుక్లెట్లో ఇన్ఫర్మేషన్ పార్టీ కార్యకర్తలకు ఇచ్చే పరిస్థితిలో కూడా పార్టీ లేదు. జగన్మోహన్ రెడ్డి ట్వీట్లు, జగన్మోహన్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ల చుట్టూ తిరుగుతోంది. జగన్ జనం ఓకే, మధ్యలో క్యాడర్ లేకపోతే ఇబ్బంది. పదే పదే చెప్పదలుచుకున్న మాట, పదే పదే వైసీపీ ఆలోచించాల్సిన మాట ఇది. తెలుగుదేశం పార్టీకి ఆకర్షణీయమైన నాయకులు లేరు. తెలుగుదేశం పార్టీ చెప్తున్న మాటలకి ప్రజల్లో విశ్వసనీయత హండ్రెడ్ పర్సెంట్ లేదు. స్టిల్ తెలుగుదేశం పార్టీ క్యాడర్ని మెయింటైన్ చేయగలుగుతోంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఎలా అంటే బలమైన క్యాడర్ ద్వారా. మా నాయకుడు ఏం చెప్పినా చెప్పకపోయినా, మా నాయకుడు ఎటువంటి హామీ ఇచ్చినా మోసం చేసినా, ఈ గ్రామంలో ఈ ఊర్లో తెలుగుదేశం పార్టీ, నేను తెలుగుదేశం పార్టీని కాపాడతాను లాంటి నాయకులు తెలుగుదేశం పార్టీకి ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళని గుర్తించే పరిస్థితి పరిస్థితిలో, వాళ్ళ గౌరవం ఇచ్చే పరిస్థితిలో వైసీపీ లేదు. అలా లేనంతకాలం పేపర్ల మీద కమిటీలు రాసుకుని మాకు ఇంతమంది కమిటీలు ఉన్నారు, ఇంతమంది నియోజకవర్గంలో పనిచేస్తున్నారు అనుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు పనిచేసినట్టే ఉంటుంది. పార్టీ కోసం పనిచేసే వాళ్ళు, గ్రామంలో బాధ్యత తీసుకునే వాళ్ళు వేరే ఉంటారు. పేపర్ మీద రాసుకున్న వాళ్ళు కాదు. పేపర్ మీద రాసుకున్న వాళ్ళు మీరు పార్టీ క్యాడర్కి ఆల్టర్నేటివ్గా ఇన్స్టెడ్ ఆఫ్ పార్టీ క్యాడర్ అంటూ వాలంటీర్ని బిల్డ్ చేసుకున్నారు కదా, వాలంటీర్లు ఏ రకంగా ఒరిజినల్ పార్టీ క్యాడర్ అవరో పేపర్ మీద రాసుకునే వాళ్ళు మీరు పదవులు కమిటీలు ఇచ్చేవాళ్ళు కారు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తించకపోతే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానిపై దృష్టి పెట్టకపోతే, కేవలం జగన్మోహన్ రెడ్డి ఎలివేషన్స్కి జనాలు వస్తున్నారనే విజువల్స్కే పరిమితం అవుతే, మరోసారి కూడా చేదు అనుభవం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురవుతుంది. చాలా తక్కువ సమయమే గడిచింది, ఇంకా ఎక్కువ సమయం ఉంది రిపేర్ చేసుకోవడానికి, సరిదిద్దుకోవడానికి, గాడిన పడడానికి, బలోపేతం అవడానికి. దానిపైన దృష్టి పెట్టకుండా ఎలివేషన్ పైన దృష్టి పెట్టుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా ఖచ్చితంగా నష్టం జరుగుతుంది.